Hi, hello, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా తక్కువ టైంలో ఎగ్ మిరియం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందు ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా ఆనియన్స్, టమోటా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని ఎగ్స్ ఉడికాయి కదా, అవి పక్కన పెట్టుకొని ఒక పాన్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఈ గ్రేవీ కూడా వేసేయాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా వేయాలి. వేసుకొని ఆ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. కొంచెం వాటర్ కలుపుకోవాలి. మరి చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ కలుపుకొని ఆ పచ్చి వాసన స్మెల్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. అట్లా ఉడికేటప్పుడు ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, వాటికి ఘాట్లు పెట్టేసి ఆ గ్రేవీలో ఎగ్స్ వేయాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆ ఎగ్స్కి ఆ గ్రేవీ అంతా పట్టాలండి. బాగా చిక్కబడాలి, మసాలా అంతా బాగా చిక్కబడాలి. కొంచెం కసూరి మెతి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, బాగా కర్రీ బాగా చిక్కబడాలండి. అట్లా చిక్కబడితే బాగా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, తక్కువ టైంలో ఈజీగా ఎప్పుడు చేసుకునే రొటీన్గా కాకుండా ఇట్లాగా వెరైటీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.